ప్రతి చిన్నది చెప్తున్నాడు దేవుడు, స్పష్టంగా వినండి. ఏ వ్యక్తిని ఏమనకూడదు. మనము భయపడవలసిన వాడు ఆయనే, దిగులు పడవలసిన వాడు కూడా ఎవరి విషయంలో ఆయన కోసమే దిగులు పడాలి. అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును.
ఉండును.
ఇప్పుడు ఆయన మనకు పరిశుద్ధ స్థలంగా ఉండాలంటే మనము ఒకటి ఆయనకు భయపడాలి. రెండోది ఆయన విషయంలో అంటే నశించుచున్న ఆత్మలను వెతకి రక్షించమంటున్నాడు. వాళ్ళని కొట్టమని, తిట్టమని, ద్వేషించమని, అసూయ చెందమని, నువ్వట్ట నువ్వట్ట ఏలిపెట్టి చూపించి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. మనం గౌరవించాలే కానీ ఒక వ్యక్తిని ప్రేమతో మన రూట్లోకి తెచ్చుకోవాలి కానీ ద్వేషించి అసహించి నువ్వు ఇలా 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 అని చూపించి ఇది దేవుని మార్గం కానీ కాదు. మనము భయపడవలసిన వారు ఎవరు? దేవుడు. అసలు మనం దిగులు పడవలసింది ఏ విషయంలో? దేవుని విషయంలో. ఈ రెండిటి చేయటం వల్ల మనకి పరిశుద్ధ స్థలముగా ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. ఇక పరిశుద్ధత కింద ఏముంటుంది? అంతా అపవిత్రత ఉంటుంది. పరిశుద్ధత కింద ఏముంటుంది? అపవిత్రత. అంటే పరిశుద్ధంగా ఉన్నవాడు టెన్షన్గా ఉంటాడా? నీతిమంతుడు సింహము వలె. ఆగండి, ఏంది ఎటు పోతున్నారు? వాక్యాన్ని మార్చేస్తున్నారు, తారుమారు చేస్తున్నారు. నీతిమంతుడు ఎలా ఉంటాడు? సింహము వలె ఉంటాడు. గర్జించు సింహం వలె ఉంటాడు. Very good. మరి దుష్టుడు ఎవడ తరవకుండానే పారిపోవును. అసలు నువ్వు నిజంగా నిజాయితీగా ఉంటే భయపడాల్సిన అవసరము ఎవరికి భయపడాలా? దేవునికి భయపడాలి. ఆర్థిక ఇబ్బందులకు భయపడుతున్నావు అంటే వాక్యానికి విరుద్ధంగా నువ్వు ఉన్నావు. రోగాలకు భయపడుతున్నావు అంటే వాక్యానికి విరుద్ధంగా నువ్వు ఉన్నావు. మనుషులకు భయపడుతున్నావు అంటే వాక్యానికి విరుద్ధంగా ఉన్నావు. నీ పరిస్థితులకి భయపడుతున్నావు అంటే వాక్యానికి విరుద్ధంగా నీవు ఉన్నావు. చూడు, స్పష్టంగా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ మత్తయి సువార్త 10:28. మత్తయి సువార్త 10:28. ఇప్పుడు ఆయన మనకు పరిశుద్ధ స్థలంగా ఉండాలంటే ఏం చేయాలా? మొట్టమొదటిగా ఆయనకి మనము భయపడాలి. రెండోది ఆయన కోసమే మనము దిగులు పడాలి. దేవునికి మహిమ కలుగు. ఈ రెండు గనక మీరు ఆయనకు భయపడకుండా, ఆయన విషయంలో దిగులు పడకుండా, అనవసరమైన వాటి విషయంలో భయపడుతూ అనవసరమైన విషయాల్లో దిగులు పడుతుంటే ఆయన మనకు పరిశుద్ధ స్థలంగా ఉంటాడా? ఉండడు.
మరియు ఆత్మను చంపనేరక
మరియు ఆత్మను చంపనేరక
దేహమునే చంపువారికి
దేహమనే చంపువానికి.
భయపడకుడి.
చూసారా, ఆత్మను చంపడానికి ఏ వ్యక్తికి ఛాన్స్ లేనే, దేహాన్ని చంపగలడు. ఒక రోగము దేహాన్ని చంపగలదు, ఒక ఆర్థిక ఇబ్బంది దేహాన్ని చంపగలదు, కానీ ఒక మనిషి దేహాన్ని చంపగలడు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మను చంపనేరక మరి
దేహమునే చంపువారికి భయపడకుడి.
భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపచేయువానికి మిక్కిలి భయపడు.
కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి.
చూసారా, ఫైనల్గా పరలోక రాజ్యము నరకము అనేది ఉంది బైబిల్ ప్రకారం. దేవుణ్ణి నమ్మి ఆయనకు భయపడి బాప్టిజం తీసుకున్న వాళ్ళు అందరూ రక్షింపబడతారు అని బైబిల్ చెప్తుంది. డెఫినెట్గా మరి ఏం చేయాలి మనం ఈ రోజున? దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి. ఇప్పుడు ఆ ఏముందిలే, తర్వాత పరలోక రాజ్యం ఉందో నరకం ఉందో ఎవడికి తెలుసు అని నీ ఇష్టానుసారంగా అజ్ఞానంగా ఉన్నావంటే, అయినా ఒక వ్యక్తికి చెప్పబడుతున్నప్పుడు పదే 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 నీతో చెప్తున్నాడు దేవుడు. వన్ డే ఆ రిజల్ట్ చూస్తావు. నువ్వు రేపు దేవుని దగ్గర మాట్లాడటానికి ఛాన్స్ లేదు. ప్రభువా నాకు గట్టిగా చెప్పలేదు అంటే గట్టిగా చెప్పేది ఏంది, ఒట్టిగా చెప్పేది ఏందిరా అని ఈ పోస్టర్తో సహా ఆ లైటు, ఆ లైట్లు, ఈ స్టాండ్లు, కుర్చీలు కూడా సాక్ష్యం ఇస్తాయి అంట. రేపు గుమ్మాలు, చెక్కలు, రాళ్ళు, ఇసుక కూడా సాక్ష్యం ఇస్తుంది, చెప్పబడుతుంది. అవునా కాదా? స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. యెహోవా మరి దేవుడు స్పష్టంగా యాకోబు గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం,
దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు,
దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిది.
అలాగు నమ్ముట మంచిదే. దయ్యములును నమ్మి వణుకుచున్నవి.
దయ్యములను దయ్యాలు కూడా నమ్మి వణుకు.
వణుకుచున్నవి.
ఇప్పుడు మేము నిన్న ఒక స్పిరిట్ వచ్చింది గుంటూరులో. వస్తే అసలు ఎవరున్నారు ఇక్కడ, అమ్మో నాకు ఒళ్ళు జలదరిస్తుంది, దేవుడు ఇక్కడ ఉన్నాడు అంటుంది. ఏమంటుంది? ఒళ్ళు జలదరిస్తుంది, నా వల్ల కావట్లేదు అంటుంది. ఇంకో దెయ్యం అంటుంది, అమ్మ ఇక్కడ అగ్ని ఉంది, నా వల్ల కావట్లే, నీలో నుంచి అగ్ని రిలీజ్ అవుతుంది. ఇప్పుడు బాగా వినండి, భూమి మీద దేవుడు, రెండోది ఏముంది? దయ్యం ఉంది.
వెలుగుంది, చీకటి ఉంది. స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు, దేవునికి మాత్రమే భయపడాలి. రెండోది, దేవుని విషయంలో మాత్రమే దిగులు చెందాలి. ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకాగ్నిలో పడవేయవానికి మరి మిక్కిలి భయపడుడి. అంటే దేవునికి మిక్కిలి భయపడు. ఇప్పుడు రెండోది ఏంటి, ఇక్కడ ఇంకో మాట ఏం చెప్తున్నాడు, దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి.
వణుకుచున్నవి.
ఇక రెండే, ఇక నువ్వు దయ్యానికి భయపడాల్సిన అవసరము. దయ్యాలు కూడా నమ్మి ఏం చేస్తున్నాయంట? వణుకుచున్నాయి. ఎవరిని చూస్తే? సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తే ఇవి కూడా ఏం చేస్తాయి? దయ్యాలు నమ్మి వణుకుచున్నాయి. ఇప్పుడు నీకు క్లియర్గా దేవుడు క్లారిటీ ఇచ్చేసాడు. అంతేనా? భూమి మీద ఏమున్నాయి? వెలుగు. ఈ చీకటి దేనికి భయపడుతుంది? వెలుగు. పరిశుద్ధత, అపవిత్రత. ఈ అపవిత్రత దేనికి భయపడుతుంది? పరిశుద్ధత. దయ్యము, దేవుడు. ఈ దయ్యాలు దేనికి భయపడుతున్నాయి? విశ్వాసము, అవిశ్వాసం. అవునా కదా? ఇప్పుడు ఇంత క్లియర్గా చెప్పబడిన తర్వాత కూడా ఇంకా మనం భయపడకపోతే లాభము లేనే లేదు. దయ్యములు మరి నమ్మి వణుకుచున్నాయి. దేవుడు ఒక్కడని నమ్ముచున్నావు, అది నమ్ముట మంచిదే. అయితే దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నాయి. ఇప్పుడు మనిషి దేనికి భయపడుతున్నాడు? దయ్యానికి భయపడుతున్నాడు. దయ్యం అంటే ఏంటి? ఒక అసూయ, ఒక ద్వేషము, ఒక కోపము, ఒక కలహము, ఒక కుట్ర, ఒక మోసము. చూసారా? ఒక మోసం, ఒక అసూయ. చూసారా? ఒక అసూయ. ఇవన్నీ ఏంటి? దయ్యాలు. ఒక జారత్వము, ఒక వ్యభిచారము, ఇవన్నీ ఏమవుతుంది? అవన్నీ దయ్యాలు. అయితే దైవిక జ్ఞానం లేకుండా ఏది పడితే అది చెబితే ప్రజలకు కోపం వస్తుంది. చాలా జాగ్రత్తగా దైవిక జ్ఞానముతో, పరిశుద్ధాత్మ నడిపింపుతో చక్కగా వాక్యాన్ని చదివి దాన్ని చక్కగా వివరించాలి. అమ్మ అంటానికి నీ అనే అక్షరం కలిపితే ఎంత కోపం వస్తుంది? చెప్పే విధానంలో, అవునా, వివరణ ఇచ్చేటువంటి విధానంలో పద్ధతి కలిగి, సరైన మార్గంలో నెమ్మది కలిగి, వినయం కలిగి, క్రీస్తు ప్రేమ కలిగి ఎప్పుడైతే సత్యాన్ని చెప్తారో డెఫినెట్గా ఆ సత్యము సర్వసత్యంలోకి నడిచిపడుతుంది. అందరిని ప్రేమిస్తున్నాడు దేవుడు. ఏ వ్యక్తిని కూడా మనం ద్వేషించమని బైబిల్లో ఎక్కడ చెప్పలే.
ఏ వ్యక్తిని ఏలు పెట్టి చూపించమని బైబిల్లో ఎక్కడ చెప్పల. వింటున్నారా? నిద్ర వస్తుందా? ఏ వ్యక్తిని కూడా వాళ్ళ విషయంలో అసూయ పడమని బైబిల్లో ఎక్కడ చెప్పలా. ఒక వ్యక్తిని తీసి పారేయమని బైబిల్లో ఎక్కడ చెప్పలా. ఇవన్నీ చెప్పని అన్నీ క్రైస్తవులు చేస్తే ఎట్లా? చెప్పినవి చేయరు, చెప్పని చేస్తున్నారు. ఇదే గోల. ఎవరికి భయపడాలా? ఏ విషయంలో దిగులు పడాలా? ఇప్పుడు మనుషులు దేంట్లో దిగులు పడుతున్నారు చెప్పాలా? ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించి. బాగుంటుంది. చర్చికి రాని వాళ్ళకి బాగా గుర్తుంటాయి వర్డ్స్, ఆదివారం రాని వాళ్ళకి బాగుంటుంది. అది గుర్తుపెట్టుకొని, అది అమ్మ ఆదివారం సెలవు అయిపోయినా మాకు సెలవు ఇట్లేదండి ఆదివారం. అట్లా మీరే చెప్పండి, మరి బ్రతకాలిగా, తినాలిగా, పోషించుకోవాలిగా, పిల్లల ఫీజులు కట్టాలిగా. అవును, చక్కటి రీజనబుల్ చెప్తారు, పద్ధతిగా చెప్తారు. కొంచెం జ్ఞానం లేదా మీకు? ఆలోచించరా? ఇంత వయసు వచ్చింది, ఆఫ్టర్ 50 తర్వాత కూడా మతి భ్రమించిందా మీకు ఏమన్నా? బతకాలి కదా. మాకు రెండే బాత్రూమ్లు అండి, త్వరగా ఎలా వస్తాం? ఏదోటి నిజమే, వాళ్ళు చెప్పే విధానం ఆ ముద్దు ముద్దుగా చెప్తుంటే అబద్ధం కూడా చక్కగా నమ్మాలనిపిస్తూ ఉంటుంది, కమ్మగా ఉంటుంది, వినాలనిపిస్తూ ఉంటుంది, కరెక్టే కదా అనిపిస్తుంది. స్లో పాయిజన్ లాగా వెళ్తూ ఉంటుంది తెలియకుండా. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, దేవునికి భయపడాలి. రెండు, భూమి మీద ఎవరున్నారు? దయ్యములు. ఈ దయ్యాలు కూడా ఎవరిని చూసి భయపడుతున్నాయి? దేవుని చూసి. ఇప్పుడు నీకు ఇంత క్లియర్గా వచ్చిన తర్వాత ఎవరికి భయపడాలి ఇప్పుడు? దేవుడు.